ఇతిహాసము అంటే ఏమిటి అనే విషయాన్ని చూసినట్లయితే, యథార్థముగా జరిగినటువంటి కథ ఏమాత్రము కల్పితము కానటువంటిదై ఏదైతే జరిగినదో దానిని అదే విధంగా రచింపబడితే దానిని ఇతిహాసము అంటారు. ఇతి హ అసం అంటే ఇది ఇలానే జరిగింది అని అర్థం, ఇంకోలా జరగలేదు. యథార్థముగా ఇలానే జరిగింది అని రచించినటువంటి మహర్షులు కేవలం గ్రంథకర్తలుగా మాత్రమే కాకుండా కథాగమనమునందు ప్రధానమైనటువంటి స్థానాన్ని పోషించిన వారై ఉంటారు. రామాయణాన్ని రచించిన వాల్మీకి గారు రామాయణ కథాగమనమునందు ప్రత్యేకమైన స్థానాన్ని పొంది ఉన్నారు. సీతమ్మ వాల్మీకి మహర్షి ఆశ్రమంలోని లవకుశలకు జన్మనివ్వడం జరిగింది. నారద మహర్షి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వచ్చినప్పుడు సంక్షిప్త రామాయణం చెప్పడం చేతనే వాల్మీకి గారు రామాయణ రచనను గావించారు. ఇక mahabharatam వేదవ్యాస మహర్షి ప్రారంభం నుండి అనగా ఆది పర్వం నుండియే విశిష్టమైన స్థానాన్ని పొంది ఉండి సందర్భానుసారంగా కథాగమనాన్ని ముందుకు సాగిస్తూ ఉంటారు. కాబట్టి ఇతిహాసాలను వాటిని రచించిన మహర్షులను వేరుగా చూడకూడదు.